అందరికీ నమస్కారం. కుక్క కాటు నుంచి రక్షణ కోసం ఈ వీడియోను తప్పనిసరిగా చూడండి, ప్రాణాలు కాపాడండి. ర్యాబిస్ ఉన్న కుక్క కరిచినా మనిషి బతుకుతాడా? కుక్కల సంఖ్య, ర్యాబిస్ మరణాలు ఎలా తగ్గించాలి? కుక్కలు ముఖ్యమా, మనుషుల ప్రాణాలు ముఖ్యమా? కుక్కల్ని ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి ఎందుకు తరలించకూడదు? కుక్క కాటుకు మందు లేదా? ఇంకా ఎన్నో ప్రశ్నలకు సమాధానమే ఈ వీడియో. ముందుగా కుక్కలకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి, అవేమిటో చూద్దాం. మనిషికి అత్యంత విశ్వాసపాత్రమైన జంతువు కుక్క. ఇది రెండేళ్ల పిల్లవాడితో సమానం. కుక్క నూట యాభై పదాలను కౌంట్ చేయగలదు, వాటిని అర్థం చేసుకోగలదు. ఏ రెండు కుక్క ముక్కులు ఒకేలా ఉండవు. కుక్క ముక్కు మానవ వేలి ముద్రతో సమానం. మనిషి కంటే వెయ్యి రెట్లు ఎక్కువగా వాసన పసిగట్టగలదు. అందుకే మనుషులు గుర్తించలేని మాదక ద్రవ్యాలు, డెడ్ బాడీలు, పేలుడు పదార్థాల వాసనలను గుర్తించటానికి కుక్కలను ఉపయోగిస్తున్నాము. మనిషికి వినిపించని అల్ట్రాసోనిక్స్ ను కూడా వినగలవు. కాపలాకు, రక్షణకు, పోలీస్, మిలిటరీ, రెస్క్యూ ఆపరేషన్లలో ఉపయోగపడుతుంది. శరీర ఉష్ణోగ్రత మనుషుల కంటే ఎక్కువ. దీని జీవితకాలం సాధారణంగా పది నుంచి పదిహేను సంవత్సరాలు. ఆడ కుక్కలు ఆరు నుంచి ఎనిమిది నెలల వయసు నుంచి సంతానోత్పత్తి చేయగలవు. ఒక కుక్క సాధారణంగా సంవత్సరానికి రెండు సార్లు హీట్లోకి వస్తుంది. ప్రెగ్నెన్సీ పీరియడ్ అంటే గర్భధారణ కాలము దాదాపు రెండు నెలలు. అంటే రెండు నెలల్లో పిల్లలు పుడతాయి. ఒక ఆడ కుక్క ఒకసారి గర్భం దాల్చితే మూడు నుంచి ఎనిమిది పిల్లలు పుడతాయి. ఆ మూడు నుంచి ఎనిమిది పిల్లల గుంపునే ఒక లిట్టర్ అంటారు. ఆరు ఏడు సంవత్సరాలు మాత్రమే బాగా సంతానం పుట్టించగలుగుతుంది. అంటే జీవిత కాలంలో పది నుంచి పన్నెండు లిట్టర్స్ వరకు పిల్లలు పుట్టవచ్చు. అంటే ఏబిసి సర్జరీ చేయకపోతే. అంటే అంచనా ప్రకారం అరవై నుంచి ఎనభై పిల్లలు ఒక కుక్క తన జీవిత కాలంలో పుట్టిస్తుంది. ఇక కుక్క కరవగానే ఏం చేయాలి మనం? అంటే ఫస్ట్ ఎయిడ్ ఏం చేస్తే మనకి ర్యాబిస్ వ్యాధి కానీ ఇతర వ్యాధుల నుంచి ఏ విధంగా మనల్ని మనం కాపాడుకుంటాము, ఏం చేయాలి? ఒకటి, వెంటనే గాయం దగ్గర రక్తం వస్తే వత్తకుండా బయటకు రానివ్వాలి. రక్తం బయటకు రావడం వల్ల కొంత వైరస్, బ్యాక్టీరియా బయటకు వెళ్ళిపోతుంది. గాయం ఉన్న చోటును పదిహేను నిమిషాల పాటు సబ్బుతోనూ శుభ్రమైన నీటిని పోసి కడగాలి. వైరస్ను తొలగించటానికి ఇది మొదటి రక్షణ. గాయంపై బెటాడైన్, స్పిరిట్, ఆల్కహాల్ వంటి యాంటీసెప్టిక్ రాయాలి. అందువలన ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. వెంటనే డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి. గాయం తీవ్రతను బట్టి ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది. గాయం లోతుగా ఉంటే టెటనస్ రాకుండా టీటీ టెటనస్ ఇంజెక్షన్ చేయించుకోవాలి. ర్యాబిస్ నివారించడానికి ఏకైక మార్గం ఏఆర్వి, యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్. దీని కోర్సును వెంటనే మొదలు పెట్టాలి. తల దగ్గర, మెడ దగ్గర బాగా కరిస్తే గాయం చాలా లోతుగా ఉంటే రక్షణ కోసం ర్యాబిస్ ఇమ్యూనోగ్లోబులిన్ ఆర్ఐజీ కూడా ఇస్తారు. కరిచిన కుక్కను పది రోజుల పాటు గమనించాలి. కుక్కకి ర్యాబిస్ లక్షణాలు లేకపోతే రిస్క్ లేదు. గాయంకు కుట్లు వేయించకూడదు. అట్లా వేయిస్తే వైరస్ లోపలే బందీ అవుతుంది. ఇంటి దగ్గర పసుపు, నూనె, కాఫీ పొడి వంటివి రాయకూడదు. ఇన్ఫెక్షన్ పెరుగుతుంది. కుక్కకు ర్యాబిస్ లేనట్టే అనిపించినా టీకా తప్పనిసరిగా వేయించుకోవాలి. టీకాకు సైడ్ ఎఫెక్ట్స్ చాలా చిన్నవి మాత్రమే ఉంటాయి. రక్షణ మాత్రం ప్రాణాన్ని కాపాడుతుంది. వెంటనే మీకు అనుమానం వస్తుంది, ర్యాబిస్ వ్యాక్సిన్ అవసరమా? ర్యాబిస్ లేని కుక్క కరిచినా కూడా సాధారణంగా ఏఆర్వి వేయించమని సలహా ఇస్తారు. ఎందుకంటే కుక్కకు ర్యాబిస్ ఉందో లేదో హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు చెప్పలేం. కుక్కను పది రోజుల పాటు గమనిస్తే ఏ ర్యాబిస్ లక్షణాలు కనపడకపోతే సేఫ్. నిజంగా కుక్కకు ర్యాబిస్ ఉంటే పది రోజుల్లో చనిపోతుంది. ర్యాబిస్ లేనట్లు అనిపించినా కూడా సేఫ్ సైడ్ కోసం తప్పనిసరిగా ఏఆర్వి వేయించుకోవటం మంచిది. ర్యాబిస్ లేని కుక్క కరిస్తే ఏమిటి పరిస్థితి అంటే, కుక్కకి ర్యాబిస్ లేకపోతే బయట ద్వారా వైరస్ మనిషికి రాదు కాబట్టి ఇబ్బంది లేదు. కానీ కుక్క పళ్ళలో గాయం అయినందున బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ రావచ్చు, పుళ్ళు వాపు రావచ్చు. కుక్క నోటిలో ఉండే బ్యాక్టీరియా వల్ల టెటనస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి టీటీ తప్పనిసరిగా వేయించుకోవాలి. ర్యాబిస్ కుక్కకి ఉండే లక్షణాలు ఏమిటి, దానిని ఎలా కనుక్కోవాలి అంటే, అకస్మాత్తుగా అగ్రెసివ్ గా మారటం, నీరు తాగలేకపోవటం, నోటి నుంచి నురుగు రావటం, అసాధారణంగా ఎక్కువగా అరవటం లేదా భయపడటం, వింత ప్రవర్తన, ఇవన్నీ ఉంటే ఆ కుక్కలో ర్యాబిస్ లక్షణాలు ఉన్నట్లుగా మనం భావించవచ్చు. ఇవేమీ లేని ఆరోగ్యంగా ఉన్న కుక్క అయితే ర్యాబిస్ ప్రమాదం ఉండదు. ర్యాబిస్ ఉన్న కుక్క కరిస్తే ఏమవుతుంది అంటే, ర్యాబిస్ అనేది ఒక ప్రాణాంతకమైన వైరల్ వ్యాధి. ఇది నాడీ వ్యవస్థను దెబ్బతీస్తుంది. ఒక్కసారి లక్షణాలు కనిపిస్తే అంటే ఫీవర్, యాంగ్జైటీ, హైడ్రోఫోబియా అంటే నీటిని చూస్తే భయం, మూర్ఛలు, దాదాపు వంద శాతం మరణం సంభవిస్తుంది. అయితే ఏఆర్వి ఎప్పుడు వేయించుకోవాలి? సాధారణంగా ఇది అత్యవసరం. కాటు తర్వాత వెంటనే విత్ ఇన్ అవర్స్ లో అయితే మంచిది. గాయం శుభ్రం చేసిన వెంటనే ఇరవై నాలుగు గంటల లోపే మొదటి డోసు తప్పనిసరిగా వేసుకోవాలి. పరిస్థితిని బట్టి కుక్క కాటు లోతైనది, తల మెడ దగ్గర అయితే గనక ర్యాబిస్ ఇమ్యూనోగ్లోబులిన్ ఆర్ఐజీ కూడా ఇస్తారు. అయితే ఇంక్యుబేషన్ పీరియడ్ ఇరవై రోజుల నుంచి మూడు నెలల వరకు ఉండవచ్చు. కాబట్టి రెండు మూడు రోజుల లోపే వేసినా ఇంకా రక్షణ ఉంటుంది. కానీ ఆలస్యమైతే వైరస్ నాడీ వ్యవస్థలోకి వెళ్ళిపోతుంది, టీకా పనిచేయదు. ఒక్కసారి లక్షణాలు కనిపించిన తరువాత ఈ మందు పనిచేయదు. మరణం నూటికి నూరు శాతము సంభవిస్తుంది. అయితే ఏఆర్వి తీసుకుంటే ఏమవుతుంది? వైరస్ నాడీ వ్యవస్థలోకి వెళ్లే లోపే టీకా ఇచ్చేస్తే శరీరంలో యాంటీబాడీలు తయారు చేస్తుంది, వైరస్ ని ఆపేస్తుంది, పూర్తిగా రక్షణ ఉంటుంది. లక్షణాలు కనిపించిన తరువాత టీకా వేసినా ఉపయోగం లేదు. ర్యాబిస్ ఒకసారి వచ్చిన తరువాత దాదాపు ఎవరూ బతకరు. ఇక కుక్కల సంఖ్య విషయానికి వస్తే సుమారు ఆరు నుంచి పదకొండు మిలియన్ల కుక్కలు ఉన్నాయి అని అంచనా వేయబడింది. కుక్క కాట్ల విషయానికి వస్తే రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో ముప్పై ఏడు లక్షల మంది కుక్క కాట్లకు గురయ్యారు. అంటే రోజుకి సుమారు పదివేల కేసులు, అది ఒక్క సంవత్సరంలోనే. కుక్కల జనాభాలో భారత్ ఏ స్థానంలో ఉందో తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా కుక్కలను మనిషికి అత్యంత విశ్వసనీయమైన మిత్రుడిగా భావిస్తారు. అయితే ప్రపంచంలోని ఏ దేశంలో ఎక్కువ కుక్కలు ఉన్నాయో తెలుసా? కుక్కల జనాభా ఎక్కువగా ఉన్న దేశాల జాబితాలో చాలా దేశాలు మనకంటే ముందున్నాయి. తాజా నివేదికల ప్రకారం ప్రపంచంలో అత్యధిక కుక్కల జనాభా అమెరికాలో ఉంది. ఆ తర్వాత బ్రెజిల్, చైనా, జపాన్ వంటి దేశాలు ఉన్నాయి. భారత్ ప్రస్తుతం కుక్కల సంరక్షణ, పెంపుడు జంతువుల సంస్కృతిలో వెనుకబడి ఉంది. భారత్ లో కుక్కల జనాభా సుమారు కోటి నుంచి కోటి పది లక్షల వరకు ఉండవచ్చని అంచనా. అయితే ఇందులో ఎక్కువ శాతం వీధి కుక్కలే. అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే భారత్ లో పెంపుడు కుక్కల సంస్కృతి ఇంకా ప్రారంభ దశలోనే ఉంది. ప్రపంచంలో అత్యధిక కుక్కలు ఉన్న పది దేశాల జాబితాను పరిశీలిస్తే అమెరికా తొమ్మిది కోట్లు, బ్రెజిల్ ఐదున్నర కోట్లు, చైనా ఐదు పాయింట్ నాలుగు కోట్ల కుక్కలు, జపాన్ రెండు కోట్లు, రష్యా ఒకటి పాయింట్ ఏడు కోట్లు, యునైటెడ్ కింగ్డమ్ బ్రిటన్ ఒకటి పాయింట్ రెండు కోట్లు, భారత్ ఒక కోటి పది లక్షల కుక్కలు, జర్మనీ ఒక కోటి మూడు లక్షలు, అర్జెంటీనా ఒక కోటి, స్పెయిన్ తొంభై మూడు లక్షలు కుక్కలు ఉన్నాయి. మిషన్ ర్యాబిస్ అనే సంస్థ వరల్డ్ వైడ్ గా పనిచేస్తుంది. ఇది భారతదేశంలో నాలుగు మిలియన్ కుక్కలకు పైగా ఏఆర్వి టీకాలు వేసినట్లుగా పేర్కొంది. లాన్సెట్ అధ్యయనంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి మన దేశంలో ర్యాబిస్ మరణాల సంఖ్య ఐదు వేల ఏడు వందల ఇరవై ఆరు. దీనికి కారణం అవగాహన లేకపోవటమే, కుక్క కాటు తీవ్రత తెలియకపోవటమే. అటువంటి పరిస్థితి రాకుండా మనం అవగాహనను పెంచాలి. ఫైనల్ గా కుక్కల్ని అవి ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి తరలించకూడదు. యానిమల్ బర్త్ కంట్రోల్ రూల్ రెండు వేల ఇరవై మూడు నియమాలను దేశవ్యాప్తంగా అన్ని స్థానిక సంస్థలు అంటే గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్లు అమలు చేయాలి. ముఖ్యంగా కుక్కలు అవి ఉండే లొకేషన్ కు అటాచ్ అయి ఉంటాయి. వేరే ప్రాంతానికి తరలిస్తే అవి జీవించలేవు. అవన్నీ ఈ రూల్స్ లో పొందుపరిచారు. అందుకు అనుగుణంగా హైకోర్టులు, సుప్రీంకోర్టు కుక్కల్ని అవి ఉన్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి తరలించకూడదు అని రూలింగ్ ఇచ్చాయి. ఏదేమైనా మన సంస్కృతిలో భాగంగా జంతువులపై దయ, కరుణ చూపటం, ప్రేమించటం సహజం. ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం కుక్కల సంఖ్య తగ్గించటానికి, ర్యాబిస్ నివారణకు ఏబిసి యానిమల్ బర్త్ కంట్రోల్ అంటే కుక్కల జనన నియంత్రణ ఒక్కటే మార్గం. దీనికి ప్రజలు సహకరించాలి. దీనిపైన అవగాహనని, చైతన్యాన్ని ప్రజల్లో పెంచాలి. అది మనందరి బాధ్యత. మర్చిపోరుగా. రేపు మనం ఈ ఏబిసి రూల్స్ గురించి మరిన్ని వివరాలను చూద్దాం. Thank you.